కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిన్న జరిగిన దాడి దాష్టికం. దీనిని ఖండిస్తున్నాం. ఇది ఖచ్చితంగా కూటమి రాజకీయ కక్ష మాత్రమే. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ డైరెక్షన్లోనే జరిగిన రాజకీయ పైశాచిక ఆనందం. జగనన్నని రాజకీయంగా ఎదుర్కోలేక ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికి, వైసీపీని బెదిరించడానికి కూటమి ఆడుతున్న దిగజారుడు రాజకీయాలు. ప్రజలను జగన్మోహన్ రెడ్డిని విడదీయడానికి ఈ కూటమి ఆడుతున్న ఆట ఇది అని పూతలపట్టు నియోజకవర్గం అదనపు పరిశీలకురాలు, మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ రాయలసీమ రీజనల్ చైర్పర్సన్ శైలజ చరణ్ రెడ్డి మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి అనేది అనైతికం. ఇది రాజకీయ కుట్రలో భాగంగానే స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రికి రక్షణ లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో కల్పిస్తున్నారంటే అది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. రెండో విషయం ఇక్కడ ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆదరణ చూసి తట్టుకోలేక ఎక్కడైతే అమరావతి రాజధాని ప్లేస్ లోనే ఈరోజు ఈ దాడి జరగడం జరిగింది. లాస్ట్ టైం గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాద పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన పోగానే అక్కడ పసుపు నీళ్లు జరగడం జరిగింది. అలాగే తేనెటీగలతో దాడి చేయించడం జరిగింది. ఆయన ఆ పాదయాత్రను ఎలా అయితే అడ్డుకోవాలని చేశారో అదే విధంగా ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆదరణను చూసి తట్టుకోలేక ఈ రోజు ఈ దాష్టిక చర్యలకు పాల్పడ్డారు. ఇందులో ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాము, కుక్క తోకకు రాయి కడితే బుద్ధి చక్కగా అవుతుందా? చంద్రబాబు నాయుడుకు వయసు పెరిగితే మాత్రం చక్కనవుతుందా? బుద్ధి బుద్ధే, ఆ వక్ర బుద్ధి అలాగే ఉంది. ఈరోజు ఆయనే కాకుండా ఆయన కూటమి సభ్యులందరినీ కూడా ఆయనలాగానే మారుస్తున్నాడు. కూటములన్నీ కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల నుంచి దూరం చేసే హక్కు ఎవరికీ లేదు, ధైర్యం కూడా ఎవరికి లేదు. ఇలాంటి చిన్న చిన్న ఇది చేసినా గానీ అది జగన్మోహన్ రెడ్డి గారికి మంచే జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ చర్యలను చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఆ కార్యకర్త కావచ్చు లేదంటే ప్రజలు కావచ్చు, అన్ని గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో జగనన్నకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత అక్కసు పెట్టుకున్నారో స్పష్టంగా కనబడింది. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి డిఫరెన్స్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కుట్రలు, కుతంత్రాలు, హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు చేసి పైకి రావాలని చూస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ప్రజలకు మంచి చేసి రావాలని చూస్తున్నాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎలాంటిదో ఈ రోజు ఈ సందర్భంగా మనం చర్చించుకోవాలి. గతంలో కూడా మామకు వెన్నుపోటు పూడ్చి రాజకీయ లబ్ధి కోసం ఆయనను ఆత్మక్షోభ చేసి చంపేసిన గనుడు చంద్రబాబు నాయుడు. ఇదే చిత్తూరు జిల్లాలో తన సొంత తమ్ముడు రామ్మోహన్ నాయుడు గారి రామ్మూర్తి నాయుడు గారిని ఒక గదిలో బంధించి కేడీలాగా సంకెళ్ళు వేసి బంధించి రాజకీయ లబ్ధి పొందిన వ్యక్తి ఇతను. అలాగే మొన్నటి మొన్న కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తర్వాత మళ్ళీ లోకేష్ పాదయాత్ర మొదలు పెడితే అలాగే నందమూరి ఫ్యామిలీ నుంచి తారక రత్న గారు చనిపోవడం జరిగింది. అంటే ఈయన మనస్తత్వం ఎలాంటిది అంటే రాజకీయ లబ్ధి కోసం ఎంతటి వారినైనా ఏ విధంగానైనా పొట్టను పెట్టుకోవడం ఆయనకు అలవాటైపోయింది. గతంలో వైజాగ్ ఎయిర్పోర్ట్ లో జగన్మోహన్ రెడ్డి గారి పైన కోడికత్తి అటాక్ చేసింది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే. ఈరోజు తెలుగుదేశంతో పాటు కుమ్మక్కై వచ్చిన పార్టీలన్నీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ దాడి జరిగింది. కానీ ఒకటే హెచ్చరిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏదైనా జరిగితే రాష్ట్రాన్ని మాత్రం రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావంగా ధర్నాలు చేస్తారు. తెలుగుదేశం పార్టీని కావచ్చు, జనసేన పార్టీని కావచ్చు, కూటమితో వచ్చిన అన్ని పార్టీలకి తన్ని తన్ని తరిమి కొడతారు. కోవిడ్ టైంలో ఎలాగైతే ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఈ ఈ కూటమి అంతా బయటకు వెళ్ళిపోయిందో, రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలిచ్చే తీర్పుతో ఈ కూటమి అంతా కూడా పక్క రాష్ట్రాలకు పారిపోవాల్సిందే అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.